ఇంకా ప్రపంచాన్ని చూడలేదు, అసలు తల్లి కడుపులో నుంచి బయటే పడలేదు. అయితేనే ఫైటింగ్ చేస్తున్నారు. అదెలా సాధ్యమైందని అనుకుంటున్నారా? అవును, ఇది నిజం. అంతా టెక్నాలజీ మహిమ. కంప్యూటర్ కాలంలో సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. చైనాకు చెందిన మహిళ గత ఏడాది డిసెంబర్ ఆరవ తేదీన వైద్య పరీక్షల కోసం డాక్టర్ దగ్గరకు వెళ్లింది. గర్భంతో ఉన్న మహిళకు అల్ట్రాసౌండ్ స్కానింగ్ టెస్ట్ చేశారు వైద్యులు. ట్విన్స్ ఇద్దరు తల్లి కడుపులోనే కొట్టుకుంటున్నట్లు పరీక్షలో తేలింది. వీడియోను చూసిన డాక్టర్లు షాక్ అయ్యారు. అల్ట్రాసౌండ్ స్కానింగ్ వీడియోను తీసి తల్లిదండ్రులకు కూడా చూపించారు. ప్రస్తుతం ఈ వీడియో విపరీతంగా వైరల్ అవుతోంది.